నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీఎం జగన్ మరోసారి షాక్ ఇచ్చారు. మూడో జాబితాలో పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ నిరాకరించారు. ప్రస్తుత ఎమ్మెల్యేల స్థానంలో పోటీ చేసేందుకు కొత్త వారికి అవకాశం ఇచ్చారు. అదే సమయంలో ఇంకొంతమందికి స్థానచలనం చేశారు. మరోవైపు తెలుగుదేశం నుంచి వలస వచ్చిన నాయకులకు కూడా హడావిడిగా టికెట్లు చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మార్పులు చేర్పుల మూడో జాబితా విడుదల చేసింది. మొదటి జాబితాలో 11 నియోజకవర్గాల్లో మార్పులు చేశారు. రెండో జాబితాలో 27 నియోజకవర్గాల్లో మార్పులు చేశారు సీఎం జగన్. తాజాగా మూడో జాబితాలో కూడా భారీగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు షాక్ ఇచ్చారు. రాయలసీమలో చాలా మందికి షాకులిచ్చారు. అయితే ముందు నుంచి సంకేతాలిస్తూ ఉండడంతో అక్కడ సిట్టింగ్లు లోలోపలే రగిలిపోతున్నారు. సీఎం జగన్ సొంత జిల్లా ఉమ్మడి కడప జిల్లా రాజంపేట ఎమ్మెల్యే మేడా మల్లికార్జునరెడ్డికి ఈసారి టికెట్ దక్కలేదు. ఆయన స్థానంలో మాజీ ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథ్ రెడ్డికి సీఎం జగన్ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు కట్టబెట్టారు. అలాగే చిత్తూరు జిల్లాలో సైతం ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ దక్కలేదు. పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకి టికెట్ నిరాకరించారు. ఆయన స్థానంలో మాజీ ఎమ్మెల్యే సునీల్కి ఇన్ఛార్జి బాధ్యతలిచ్చారు. మరో ఎమ్మెల్యే మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ బాషాని పక్కన పెట్టారు. అక్కడ కొత్త అభ్యర్థి నిస్సార్ అహ్మద్కి బాధ్యతలు అప్పగించారు. మంత్రి పెద్దిరెడ్డితో నవాజ్ బాషాకు విభేదాల కారణంగా ఆయన్ని పక్కన పెట్టారు. చిత్తూరు సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీనివాస్కి టికెట్ దక్కలేదు. అయితే వచ్చే రాజ్యసభ ఎన్నికల్లో ఎంపీ సీటిస్తామని ఆయనకు సీఎం జగన్ హామీ ఇచ్చారు. అక్కడి నుంచి ఆర్టీసీ వైస్ చైర్మన్ విజయానందరెడ్డికి టికెట్ ఖరారు చేశారు. కర్నూలు జిల్లా కోడుమూరు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్కి ఈసారి పోటీ చేసే అవకాశం ఇవ్వలేదు వైసీపీ. ఆ నియోజకవర్గానికి మంత్రి ఆదిమూలం సురేష్ సోదరుడు సతీష్కి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే వరప్రసాద్కి సీటు దక్కలేదు. ఆయన స్థానంలో మేరుగా మురళిని అభ్యర్థిగా ఖరారు చేశారు. ప్రకాశం జిల్లా దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్కి సీఎం జగన్ షాక్ ఇచ్చారు. ఆ నియోజకవర్గానికి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారు. ఏలూరు జిల్లా చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజాకి ఈసారి టికెట్ దక్కలేదు. ఎలిజా చాలా రోజుల పాటు క్యాంప్ ఆఫీసులో మకాం వేసినప్పటికీ ప్రయోజనం దక్కలేదు. ఆయన స్థానంలో కంభం విజయరాజుకి టికెట్ ఖరారు చేశారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో అయితే సంచలన మార్పులే చేశారు. తెలుగుదేశం నుంచి సడన్ గా జంప్ చేసిన కేశినేని నానిని దగ్గరకు తీసుకున్నారు. విజయవాడ ఎంపీ టికెట్ను అందజేశారు. వైసీపీలోకి చేరిపోయిన వెంటనే కేశినేని నాని పొలిటికల్ అటాక్ మొదలు పెట్టేశారు. టీడీపీని, చంద్రబాబును బండ బూతులు తిట్టేశారు. దీనిని బట్టి నానికి టికెట్ ఖాయమైందంటూ పుకార్లు షికార్లు చేసేశాయి.
రౌడీ మొక్కలతో నన్ను కొట్టించాలని చూశారు. మా వాళ్ళందరూ కలిసి అడ్డం పడి నన్ను రక్షించుకున్నారు. పోలీసులు కూడా చాలా యాక్టివ్గా ఉండి నన్ను రక్షించుకున్నారు. అంటే నా కుటుంబంలోనే చిచ్చు పెట్టి నా కుటుంబ సభ్యుడితోనే నన్ను కొట్టించాలని కూడా మరి లోకేష్ గారు ఎందుకు అనుకున్నారు నాకైతే అర్థం కాల. నేనేం చేశాను? ఈ పార్టీకి ద్రోహం చేశానా? నేనేం తప్పు చేశాను? 9 ఏళ్లలో, 9.5 ఏళ్లలో నేను చేసిన తప్పు ఒకటి చూపించండి. పార్టీ పట్ల కానీ, విజయవాడ పట్ల కానీ, విజయవాడ ప్రజల పట్ల కానీ ఎందుకు నన్ను ఇట్లా చేస్తున్నారు? ఎందుకు నన్ను అవమానపరచాలనుకుంటున్నారు? మీరు జైల్లో ఉంటే నేను మీకు అండగలేనా? మీ కుటుంబానికి అండగా నిలబడ్డా కదా. చంద్రబాబు మోసగాడని చెప్పి ఈ ప్రపంచానికి తెలుసు. కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా, దగాలు చేస్తా, కుటుంబాల మధ్య చిచ్చు పెడతా ఈ రకంగా చేయడం అనేది భావ్యం కాదు.
అటు తెలుగుదేశం కూడా ఏమాత్రం తీసిపోలేదు. కేశినేని నానిని శత్రువుగా ప్రకటించేసి దండయాత్ర మొదలు పెట్టేశాయి. రాజకీయాలకు కేశినేని నాని ఒక చీడపురుగు అంటూ తిట్లు మొదలు పెట్టేశారు.
నీ రాజకీయ మనుగడ కోసం నువ్వు జగన్మోహన్ రెడ్డి కాలు పట్టుకొని లోపలికి వెళ్ళి చంద్రబాబు గారి మీద, లోకేష్ బాబు మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నాతో చంద్రబాబు గారు మాట్లాడిచ్చాడని అబద్ధం ఆడతావా? నీకు 2 సార్లు పార్లమెంట్ సభ్యుడిస్తే ఏంటి, నువ్వేదో పెద్ద లావుగా ఉన్నావు, బండగా ఉన్నాను కాబట్టికే నువ్వు రెండోసారి గెలిచాను అనుకుంటున్నావా? నువ్వేంటి, చంద్రబాబు గారి స్థాయి ఏంటి? చంద్రబాబు గారు నీ మీద మాట్లాడించాలని, నిన్ను తన్నించాలంటే 5 నిమిషాలు. నువ్వు లోపల ప్రతిరోజు చంద్రబాబు గారికి కాలు మొక్కుతావుగా, లోపలికి వెళ్ళి ఎవరు చూడకుండా కాలు మొక్కుతాడు ఈ కేశినేని నాని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కాలు మొక్కి తర్వాత కండవ వేసి తర్వాత బొగే ఇచ్చాడు. నువ్వు ఒక శాడిస్టువి, ఎదురోడు చక్కగా ఉండే చూడలేవు ఉన్నటువంటి మనిషివి. నువ్వు నీ బలం మీద నువ్వు గెలిచావా? రేపు గెలుస్తావా? నువ్వు రేపు గెలుస్తావా? పందేలు అంటే జోదం అనేది తప్పు, ఓకే, ఒక ఆట ఆడదాము. నువ్వు గెలిస్తే మా బుద్ధా భవన్ నీకు ఇచ్చేస్తా, తెలుగుదేశం పార్టీ గెలిస్తే నీ కేశినేని భవన్ నాకు ఇస్తావా?
అటు విజయవాడ రాజకీయాల్లో మరో మార్పుకి తెరతీశారు. మాజీ మంత్రి, బీసీ వర్గానికి చెందిన సీనియర్ నాయకులు పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథికి సీఎం జగన్ షాక్ ఇచ్చారు. పెనమలూరు ఇన్ఛార్జి బాధ్యతలు మంత్రి జోగి రమేష్కి అప్పగించారు సీఎం జగన్. దీంతో పార్థసారథి టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డికి టికెట్ లేదని గతంలోనే సీఎం జగన్ స్పష్టం చేశారు.
దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు కాపు రామచంద్రారెడ్డి. రాయదుర్గం ఇన్ఛార్జిగా మెట్టు గోవిందరెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. పార్టీ మీద ఇప్పటికే కాపు రామచంద్రారెడ్డి తిరుగుబాటు బావుటా ఎగురవేశారు.
ఈరోజు సర్వే పేర్లతోటి మీకు మేము ఎవరు ఏ ఒక్క ఎమ్మెల్యే కన్నా ఎక్కువ కష్టపడి రాత్రనక పగలనక గడప గడపకు తిరిగిన తర్వాత కూడా ఆయన ఏమి చెప్పితే అది చేస్తాం. ఏ రోజు ఆయన మాట మీరలేదు. మంచి జరుగున్నా ముఖ్యమంత్రి గారి నుంచే, చెడు జరిగినా ముఖ్యమంత్రి గారి నుంచి. మేము మంచి చేసే అవకాశం మాకు లేదు, చెడు చేసే అవకాశం కూడా మాకు లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని పిలిచి మీకు సర్వే రిపోర్ట్ బాగలేదని, మీకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పడము చాలా నాకు బాధాకరంగా ఉంది. అయినా కూడా దీన్ని దిగమింగుకొని ఈరోజు పోతున్నాము. నా సొంత ఊరు కళ్యాణదుర్గం, ఇప్పటి నుంచి ఇక్కడ పోతున్నాము. పార్టీ టికెట్ లేదన్నప్పటికీ కూడా రాయదుర్గం నుంచి కూడా మేము పోటీ చేస్తున్నాము. కళ్యాణదుర్గం నుంచి కూడా నేను పోటీ చేస్తా ఉన్నా. కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా కానీ లేదా ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ తరపున కానీ తప్పకుండా కూడా నేను పోటీ చేసి నేను గెలుస్తానికి తప్పకుండా గెలుస్తాను. ఎందుకంటే ప్రజల్లో అంత అభిమానం మా పైన ఉంది. కానీ ఏం సర్వేలు ఉన్నాయో ఈ దరిద్రం సర్వేలు మాకైతే తెలీదు.
మొత్తం మీద మూడో జాబితా పుణ్యమాని వైసీపీలో పెద్ద కలకలమే రేగింది. అయితే ముందుగానే లీకులు ఇస్తూ రావడంతో పార్టీ క్యాడర్ను బుజ్జగించే ప్రయత్నాలు జోరుగా సాగాయి. రీజనల్ కోఆర్డినేటర్ల సాయంతో ఎక్కడికక్కడ పార్టీ నాయకులకు నచ్చజెబుతూ వచ్చారు.
ఇవి ఇవాల్టి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.